The review of the movie Andhra King. Fan కోసం హీరో ఎంత దూరం వెళ్తాడు అనేది అయితే మనమైతే ఈ మూవీలో అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికల్లా ఫస్ట్ హాఫ్ అంతా కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ అంతా కూడా ఒక ఒకటే గోల్ ఏంటంటే హీరో అంత, దాని తర్వాత హీరో ఫ్యాన్, ఇదే నడిచిందనమాట. Coming to that second half వచ్చేసరికల్లా సెకండ్ హాఫ్ వచ్చేసరికల్లా కొత్త కొత్త క్యారెక్టర్లను అయితే తీసుకురావడం జరిగింది. దాంతో కొంచెం ఇప్పుడు కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్స్తోని, కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ సీన్స్తో అయితే మనల్ని అయితే ఎంటర్టైన్ అయితే చేసే విధంగా అయితే మూవీ అయితే తీసిరు. అంతేకాకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అంతేకాకుండా ఆ మ్యూజిక్ మూవీ కొంచెం అక్కడక్కడ కొంచెం లవ్ స్టోరీ, ఇదంతా కలుపుకుంటే ఓవరాల్గా గుడ్ మూవీ అని నాకైతే చెప్పి అనిపించింది. బట్ అక్కడ మన హీ రా రామ్ గారిని అయితే కొత్తగా ఎక్స్పీరియన్స్ కొత్తగా కనిపించింది అని చెప్పి నాకైతే అనిపించింది. కొత్తగా యాక్టింగ్ని అయితే ఇంకా ఇంప్రూవ్ చేసుకుండు అని చెప్పి మనమైతే చూస్తాం అనమాట. రామ్ గారిని అయితే కొంచెం కొత్త విధంగా ఎక్స్పీరియన్స్ అయితే చేస్తాం. చాలా బాగా అనిపించింది అనమాట యాక్టింగ్ వచ్చేసరికల్లా. అంతేకాకుండా హీరోయిన్ యాక్టింగ్ కూడా అనమాట ఎంగేజింగ్గా మనల్ని అయితే చూ చూడాలి, మొత్తం కూడా అయిపోయేంత వరకు చూడాలని చెప్పి సస్పెన్స్లో ఉంచుకుంటూ మూవీని అయితే ముందుకైతే రన్ చేసేటువంటి విధంగా అయితే ఆ మూవీ అయితే కొనసాగింది. అంతేకాకుండా చూసినంత సేపు కూడా మనమైతే ఎంటర్టైన్ అవుతాం. అంతేకాకుండా మనమైతే మంచి మూవీ చూసినామని చెప్పి మనమైతే ఓవరాల్గా ఫీల్ అవుతాం అనమాట మూవీ అంతా అయిపోయిన తర్వాత కూడా. Coming to the background music, background music కూడా ఓకే, చాలా బాగుంది. అంతేకాకుండా దాంట్లో వచ్చేటువంటి సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. డైలాగ్స్ కావచ్చు, రైటింగ్ కావచ్చు, మొత్తం ఓవరాల్గా మూవీ వచ్చేసరికి నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. టెన్కి అయితే నేనైతే దానికైతే ఎయిట్ అయితే ఇస్తాను అనమాట మార్క్స్ అయితే. అంత బాగా నచ్చింది. ఓవరాల్గా ఈ మధ్య కాలంలో చూసినటువంటి మూవీలో నేనైతే చాలా బాగా మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేశాను అనమాట మూవీ చూస్తే. బట్ గుడ్ అనమాట, మూవీ చాలా బాగుంది. ఓవరాల్గా నేనైతే మంచి ఎక్స్పీరియన్స్ చేసిన మూవీ చూసినందుకైతే.